హలో అండి, వెరీ యూస్ఫుల్ టిప్ చెప్తాను, ఇది అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. అదేంటంటే మన కళ్ళ ముందు లేకపోతే మన ఇంటి పక్కన బంధువులు చుట్టాలు ఎవరొకరు తెలియకుండా సమ్ టైమ్స్ అన్కాన్షియస్ అయిపోయి కోమాలోకి వెళ్ళిపోయే పరిస్థితి చాలా మంది మనం చూస్తూ ఉంటాం. సడన్ గా డాక్టర్ అందుబాటులో లేనప్పుడు, అంబులెన్స్ ఫెసిలిటీ లేనప్పుడు మీరు ఆ నిమిషంలో ఆ మనిషి ప్రాణం బ్రతికించాలంటే మీరు చేయాల్సిన పని ఏంటంటే, మీకు దగ్గరలో ఉన్న బైక్ దగ్గరికి వెళ్ళి అందులోంచి రెండు మూడు డ్రాప్స్ పెట్రోల్ తీసి ఆ పెట్రోలు క్లాత్ మీద కానీ కాటన్ మీద కానీ వేసి ఇలా ముక్కు దగ్గర పెట్టాలి. ఆ యొక్క ఘాటుకి ఆగిపోయి గుండె కూడా ఫాస్ట్ గా కొట్టుకుని మనిషి హాస్పిటల్కి వెళ్ళేలోపు బ్రతికి ఛాన్స్ ఉంది. నెక్స్ట్ మనం తాగి ఆల్కహాల్ మందు మందు కూడా కాటన్ మీద కానీ క్లాత్ మీద కానీ వేసి అలా పెడితే చనిపోయే మనుషులు తొందరగా బ్రతుకుతారు. లైక్ స్పిరిట్ కూడా అలా కూడా చేయొచ్చు. వెరీ యూస్ఫుల్ వీడియో, ఓకేనా?